హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కొబ్బరి ఒక పచ్చి టెంకాయ ఒకటి తీసుకున్నానండి. నేను కడిగి క్లీన్ చేసి ఇట్లా ముక్కలుగా చేసుకున్నానండి. ఎండి మిర్చి తీసుకున్నాను. చింతపండు నానపెట్టుకున్నానండి కొద్దిగా. తెల్లగడ్డ, జీలకర్ర, ఉప్పు, పసుపు, పుదీనా తీసుకున్నానండి. కడాయిలో నూనె పోసుకున్నాను. ఎండుమిర్చి నూనెలో బాగా ఫ్రై చేసుకున్నానండి. తక్కువ మంటలో ఇలా బాగా ఫ్రై చేసుకోవాలా. చేసుకొని పక్కలో తీసి పెట్టుకున్నానండి నేను. ఇలా తీసి జార్లో వేసుకున్నాను. కొబ్బరి వేసుకున్నాను. నూనెలోనే బాగా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై చేసుకొని బాగా తక్కువ మంటలోనే ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయింది. జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర కూడా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. పసుపు వేసుకుందామండి. ఒక అర స్పూన్ పసుపు తీసుకున్నాను. వేసి బాగా ఫ్రై చేసుకుందాం. చింతపండు వేసుకుందాము. ఇలా నూనెలోనే బాగా వేయించుకుందాము. తెల్లగడ్డ, ఇలా ఫ్రై చేసుకుందాం అంతా కలిపి. ఎండుమిర్చి, ఉప్పు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పెట్టేద్దామండి. మిక్సీ పెట్టేసినాను. ఇప్పుడంతా ఫ్రై చేసుకున్నాం కదండి. కొబ్బరి అంతా వేసి మిక్సీ పెట్టేద్దాము. కొద్దిగా నీళ్ళు పోసుకొని మిక్సీ పెడదాము. మిక్సీ పెట్టేసినానండి. పుదీనా వేసుకుందాము. పుదీనా వేసి మిక్సీ పెడదాము. పెట్టేసినానండి. ఒక గిన్నెలోకి వంచుకుందాము. కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాము.
నూనె కాగుపోతున్నది. ఆవాలు వేసుకుందాము, కరివేపాకు, గిన్నెలోకి వంచేద్దామండి. ఎర్రగడ్డ సన్నగా తరిగి పెట్టుకున్నానండి. చట్నీ మీద వేసుకుందాము. కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో పెట్టండి.